నమస్కారం. పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంలో ఉంది, రాజకీయ సంక్షోభంలో ఉంది, అంతర్జాతీయ సంక్షోభంలో ఉంది. ఈ దశలో పాకిస్తాన్ ఒక విచిత్రమైన వినతిని ప్రపంచ ప్రజలకు పెట్టింది. మళ్ళీ ట్విట్టర్లో పెట్టి తీసేసింది. ఏమనంటే, మేము యుద్ధంలో పాల్గొంటున్నాం, మా భారతదేశం మా మీద దాడికి వస్తుంది, దయచేసి విరాళాలు ఇవ్వండి అని ఒక ట్వీట్ చేసింది. అది చేస్తే అందరూ ప్రజలందరూ, ప్రపంచ ప్రజలందరూ కూడా బుద్ధి లేదా వీడికి, యుద్ధం చేయడానికి విరాళం అడిగింది ప్రపంచ ప్రజలను అంటే వాళ్ళ దేశంలో ఎట్లాగూ లేవు, వాడు విరాళం ఇచ్చే పరిస్థితి లేదు. వాడే అన్నవ రామచంద్ర అంటున్నాడు, హలో రామ లక్ష్మణ అంటున్నాడు. కనుక వాళ్ళకు డబ్బులు ఇచ్చే ప్రసక్తి లేదు. వాళ్ళు తిండి గింజలకి తిప్పలు పడుతున్నారు. గోధుమ పిండి 500 రూపాయల కిలో, ఇతరత్ర వస్తువులన్నీ అడ్డగోలు, పాలు 300 రూపాయల లీటరు, బంగాళాదుంపలు 150 నుంచి 200 రూపాయలు చూస్తున్నారు. కనుక నిత్యావసరకుల కొరత వచ్చింది, ఇంధన కొరత వస్తుంది, అతి త్వరలో వినాశనానికి దారితీస్తుంది. కనుక ఈ దశలో విరాళం అడిగినారు. దాన్ని బదనం కాగానే వెంటనే మా ట్విట్టర్లో అది తీసేసాను. మళ్ళీ పాకిస్తాన్ పాలకులు ఎవడు పెట్టిండో మొత్తం తీసేసాను. కానీ నేనేమంటున్నానంటే మనకు అవసరం లేదు. మనకి ఇవాళ యుద్ధపరంగా ఎంత ఖర్చైనా, ఆనాడు పాకిస్తాన్ మన బంగ్లాదేశ్ విముక్తి ఉద్యమంలో కనుక మన పాకిస్తాన్తో యుద్ధం చేసినాడు వేల కోట్లే ఖర్చు అయింది, లక్షల కోట్లు కాదు. ఇప్పుడు ఇవాళ ప్రతిరోజు 1 లక్ష కోట్లు ఖర్చు అవుతాయి మనకు అవసరమైతే. కనుక మనము యుద్ధం ముగిసే కల్లా ఎప్పుడు ముగుస్తుందో 5-6 లక్షల కోట్లు ఈజీగా ఖర్చు అవుతాయి మనకు. కనుక ఈ ముగిసే దశలో నేను ఒక ప్రతిపాదన మన ఛానల్ ద్వారా చేస్తున్నాను. ఏంటంటే స్పష్టంగా మన భారత ప్రజలకు కూడా భాగస్వామ్యం ఉంది. ఎప్పుడు కూడా మన భారత ప్రభుత్వం ఇప్పటిదాకా అడగలేదు. ప్రభుత్వం అడగకముందే నేను పౌరుడిగా, భారతదేశ పౌరుడిగా నేను కొంతమందికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు లిప్ సింపతి అవసరం లేదు. భారతదేశం ఘనంగా ఉండాలి, బ్రహ్మాండం, జై భారత్ మాత, జై హింద్, ఇవన్నీ నినాదాలు మస్తు చేస్తాం మనం. కానీ నినాదాల కంటే ఆపన్న హస్తం అంచుకోవడం అందుకోవడం మనకు ముఖ్యం. ఆపన్న హస్తం అంటే ప్రభుత్వానికి ఆపన్న హస్తం కాదు. ప్రభుత్వం దగ్గర నిధులు ఉన్నాయి, మనకు రకరకాలుగా మనకు ఫండ్స్ ఉన్నాయి. యుద్ధం వస్తే మనం ఏం ఆర్థికంగా కునారిల్లిపోము. కానీ యుద్ధం ఫండు 71లో యుద్ధం సెస్ విధించింది ప్రజల మీద. అది జరగక ముందు మనం చేయాల్సింది ఏంటంటే సామాన్య ప్రజల మీద పడకుండా కొన్ని పనులు మనం చేయొచ్చు. అందుకని ప్రజాప్రతినిధులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే ఎంపీలు కావచ్చు, అంటే రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రపతితో సహా, అట్లానే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. దేశంలో 5,000 మంది దాకా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉంటే 4,600 మంది ఉంటారు. ఒక 850 మంది దాకా పార్లమెంట్ సభ్యులు ఉంటారు. 235 ప్లస్ 543. దాంతోపాటు ఏవైతే రాజ్యాంగ పదవుల్లో ఉన్న సుప్రీంకోర్టు జడ్జీలతో సహా, హైకోర్టు జడ్జీలతో సహా, రాజ్యాంగ పదవుల్లో ఉన్న స్పీకర్లతో సహా వీళ్ళందరూ కూడా తమ ఒక నెల వేతనాన్ని ఖచ్చితంగా భారత ప్రభుత్వానికి ఇవ్వమని విజ్ఞప్తి చేస్తున్నాను. నెంబర్ 1.
రెండోది ఏంటంటే భారత ప్రభుత్వం చేయలే ఇప్పటిదాకా, కానీ అవసరం అవుతుంది కనుక మనం ఆ నిర్ణయం తీసుకుంటే వచ్చే నెల మే నెల జీతం జూన్లో వస్తుంది, జూన్లో తీసుకుందాం అంటున్నాను నేను. జూన్లో ఇస్తే అప్పటికల్లా యుద్ధం ముగుస్తుందా అది ఏం సంగతి తెలుస్తుంది. రెండోది కూడా మన ఉద్యోగస్తుల్ని కూడా, ఉద్యోగస్తులు రకరకాల మన బ్యూరోక్రాట్స్ మన భారత ప్రభుత్వంలో భాగమే. మన చట్టసభలు, తర్వాత మన ఏవైతే మన ఉద్యోగ స్వామ్యం ఏదైతే ఎగ్జిక్యూటివ్, తర్వాతనే జ్యుడిషియరీ, తర్వాత ప్రెస్ మీడియా మనం ఉన్నాం కనుక అట్లా చూసుకుంటే రెండోది మొదలు చట్టసభల సభ్యులను అన్నాను, రాజ్యాంగ పదవిలో ఉన్న వాళ్ళు అన్నాను, ఉద్యోగస్తులు అంటే ఎవరైతే ఉద్యోగ స్వామ్యంలో ఉన్నవాళ్ళు చాలా వాళ్ళ జీతాల్లో ఒక్క భాగం అన్న ఒక్క నెల జీతం అని ఇస్తే తప్పేం లేదు, భారత ప్రభుత్వానికి మనం విరాళంగా ఇవ్వచ్చు. యుద్ధ నిధి అని ఏర్పాటు చేసుకోవాలి. దానికి భారత ప్రభుత్వం ఇప్పుడు అభ్యర్థించలేదు, ఇప్పుడు బేలగా మాట్లాడడం లేదు, కానీ మాట్లాడక ముందే మనం ప్రపోజల్ చేస్తే దీని గురించి కూడా ఆలోచన చేస్తామని నేను అనుకుంటున్నాను. దాని ప్రకారం ఉద్యోగస్తులు నెల జీతం ఇవ్వడం, కనీసం 15 రోజుల జీతం ఇవ్వడం, ఒక్కరోజు ఏదో ఒకటి ఏదో పద్ధతి పెట్టుకోండి, ఒక్కరోజు జీతం ఇవ్వడం, ఏదైనా సరే అవి లక్షల సంఖ్యలో లక్షల జీతం రూపాయలు అవుతాయి. రెండవది, మూడవది ఏంటంటే పౌర సమాజంలో ఉన్న వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రియల్ ఎస్టేట్ కంపెనీలు, వీళ్ళందరూ ప్రచారం కోసమన్నా మీరు నేను మొట్టమొదటి విరాళం ప్రకటిస్తున్నాను చెప్పండి. అదాని అంబానీలతో సహా దేశంలో బడా కాంట్రాక్టర్లకు, బడా పారిశ్రామికవేత్తలకు కూడా ఇది మంచి అవకాశం. దేశమాతను మనం రక్షించుకోవాలంటే, పొరుగు దేశంతో కొట్లాడుతున్న క్రమంలో మనం మన ఆర్థిక స్వావలంబన సంపాదించుకోవాలంటే, ఇంతకంటే ఎక్కువ మనం ఆయుధాలను వీటి కొనుక్కోవాలంటే, అవసరమైన సామాగ్రిని చేరవేయాలంటే చాలా ఖర్చులు ఉంటాయి. వీటి గురించి పారిశ్రామికవేత్తలు, బడా పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ కల్చర్లో ఉన్న కార్పొరేట్ ఆఫీసులు, కార్పొరేట్ కంపెనీలు కూడా ఈ విరాళాలు ఇవ్వాల్సింది కోరుతున్నాను. అప్పుడు మాత్రమే భారతదేశం ఆర్థికంగా మరింత పటిష్టమై మేమున్నాము అని ప్రజలు వాళ్ళు బేలగా ప్రపంచ ప్రజలను అడుక్కునే పరిస్థితి నుంచి వాళ్ళు ఉంటే మనం మన సెల్ఫ్ సస్టైన్ అయ్యి మన భారతదేశాన్ని మనం రక్షించుకుంటాం అని పౌరులే ముందుకొచ్చారు అనే ఒక ఘనమైన కీర్తిని సంపాదించుకోవడానికి భారతదేశంలో ఇప్పటివరకైతే నాకు తెలిసి వాటి వరకు అంటే మే 9వ తేదీ సాయంత్రం రాత్రి 9 గంటలకు మాట్లాడుతున్నాను నేను. మే 9వ తేదీ రాత్రి 9 గంటల వరకు కూడా ఎవరు చెప్పలేదు, నేను చెప్తున్నాను, నేను అడుగుతున్నాను కూడా. భారత ప్రభుత్వం అడగకముందే ఈ పని చేయాలి. మనం కూడా మన పౌరులమైన మనం కూడా ఏదైనా ఫలితాలు పొందుతున్నాం కదా. ఒక నెల పెన్షను అందులో కనీసం 25%, 10% పెన్షన్లు కూడా ఇవ్వచ్చు. సంక్షేమ పథకాలు అనేకం అవుతాయి, రైతు బంధు, రైతు భరోసా, వీటిని ఎగబెట్టిండ్రు, అది వేరు. కానీ నేనేమంటే ఉన్నంతలో మనకు ప్రభుత్వ పథకాలలో పొందుతున్న వాటిలలో మనకు తోచినంత విరాళాన్ని భారత యుద్ధ నిధికి మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. యుద్ధ నిధి ప్రకటన కాకముందే చెప్తున్నాను, యుద్ధ నిధి ప్రకటన వచ్చిన తర్వాత చేయమని ఇప్పుడు నేను వెంటనే రేపు చేయమంటలేదు. యుద్ధ నిధి ప్రకటన వస్తుంది, ప్రకటన వచ్చినాక ఈ పద్ధతులు చేసుకుంటే బాగుంటుందని ముందు జాగ్రత్తగా ముందస్తుగా నేను భారత ప్రజలను, భారత ప్రభుత్వాన్ని, భారత ప్రభుత్వంలో ఉన్న అధికారులను, అనధికారులను, ప్రజాప్రతినిధులను, కింది సర్పంచ్ అంటే స్థానిక ప్రభుత్వాలు మన దగ్గర ఎన్నికలు కావాలి కానీ చాలా చోట్ల అయినాయి కదా, వాళ్ళ జీతాలు వస్తున్నాయి.
అందులో నుంచి కొంత భాగం మీరు ఎంతో ఇంత దాన్ని మనకు యుద్ధ నిధికి ఇస్తే <clears throat> అప్పుడు ఏమవుద్దంటే మన భారత ప్రభుత్వం మరింత సుసంపన్నమవుతుంది. మళ్ళీ మన మీద, భారత పేద ప్రజల మీద ఈ భారం పడకుండా ఉంటుంది. అందుకని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎక్కడా ఇంతవరకు ఆ విజ్ఞప్తి మీడియా ద్వారా రాలేదు, లేకపోతే ప్రభుత్వం కూడా చేయలేదు. ప్రతిపక్షాలు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రతిపక్షాలు కూడా ఈ విజ్ఞప్తులను రేపు చేయాలి. అప్పుడు ఏమవుద్దంటే భారత ప్రజలము లిప్ సింపతి చూపెడతాం, హమ్ ఏకాయ అంటాం, అంతేగాని రూపాయి ఇవ్వము అనే పేరు తెచ్చుకోకుండా ఆర్థిక స్వావలంబన ఉంది, మనకు ఆర్థికంగా అందరం నిలదొక్కని ఉన్నాం. మనందరం కూడా వివరాలు ఇచ్చి ఈ భారత యుద్ధ నిధికి వివరాలు కోరుతూ ముగిస్తున్నాను. నమస్కారం.